ప్రధానంగా ఏదైనా సరే ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఒక అపార్ట్మెంట్ కట్టాలన్నా, ఒక కాలేజీ కానీ, ఒక స్కూల్స్ కానీ ఈ రోజుల్లో ఎక్కడ మహానగరాల్లో కట్టాలన్నప్పటికీ సేఫ్టీ ప్రికాషన్స్లో భాగంగా ఈ ఫైర్ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో ఆ వాహనాలు తిరగటానికి కానివ్వండి, ఫైర్ యాక్సిడెంట్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానివ్వండి, ఇప్పటిలో చాలా వరకు టెక్నికల్గా డెవలప్ అయింది, అందరూ దాని గురించి బాగా రిలైజ్ అయ్యారు. కానీ ఇలాంటి సెజ్ విషయాల్లోకి వచ్చేటప్పటికి ఇంకా ప్రమాదం తీవ్రత ఉన్నటువంటి ప్రమాదం ఉన్నటువంటి ఏరియాలు అవి. కానీ అధికారులు దానికి ఎలా పర్మిషన్ ఇస్తున్నారు? అసలు ఫైర్ సేఫ్టీ సంబంధించి ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు తీసుకోవాల్సిన బాధ్యతలు ఏంటి? దాని పర్మిషన్ ఇస్తుంటే ఏమంటారు?
See, first and foremost thing వచ్చేసి నేను ఒక ఫైర్ సేఫ్టీ ఆఫీసర్నే కాదండి, నేను ఒక occupational health safety and environmental officer.
Okay,
So thing ఏంటంటే మనం చూసుకున్నట్టు అయితే ఇప్పుడు ఏదైతే ఫ్యాక్టరీలో యాక్సిడెంట్ అయ్యిందో ఇది ఫస్ట్ యాక్సిడెంట్ కాదు. మనం చూస్తే కోవిడ్ టైంలో గుర్తుందా వైజాగ్ గ్యాస్ లీకేజ్ అయ్యింది,
అవును
అది ఒక చాలా పెద్ద ఇన్సిడెంట్ జరిగింది.
అవును, ఎల్జీ
ఎల్జీ ఎల్జీ
నేను అప్పటి
మాది.
పాలిమర్స్ అండి.
నుంచి కూడా నేను అప్పటి నుంచి కూడా ఒకటే చెప్పాలనుకుంటున్నాను, కంప్లీట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కి కానివ్వండి, మనం ఏవైతే ఇదేంటి సేఫ్టీ నార్మ్స్ ఏవైతే ఉన్నాయో అది కొంచెం రివైవ్ చేయడమో లేకపోతే mandatory fire and safety audit అనేది ప్రతి ఒక్క ఇండస్ట్రీస్ కి మ్యాండేటరీ చేయాలి అని చెప్పేసి కూడా నేను దీని మీద చాలా గట్టి పోరాటమే చేస్తున్నాను. ఇంకా చెప్పాలి అంటే రీసెంట్లీ నేను director general of Telangana Telangana industrial department director ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా కలవడం జరిగింది. దాని గురించి కూడా నేను మ్యాండేటరీ ఆడిట్ కానివ్వండి లేకపోతే ఫైర్ అండ్ సేఫ్టీ కానీ ఖచ్చితంగా మ్యాండేటరీ చేద్దాము అంటే నాకు వచ్చిన ఆన్సర్ ఏంటి అంటే మనకు హజార్డస్ ఎంత హజార్డ్ ఉంటుంది అనే బేసిస్ పైన మనకు ఆడిట్ అనేది మ్యాండేటరీ జరుగుతుంది, not every industry is needed అని ఒక ఆన్సర్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి చెప్తానండి, ఎందుకంటే ప్రతి ఒక్క ఇండస్ట్రీలో కూడా not hazard అని ఎలా మాట్లాడతారు? ఎందుకంటే ప్రతి ఒక్క పారిశ్రామికవేత్త, ఎటువంటి పారిశ్రామిక పారిశ్రామికవేత్త అయినా సరే మనం తీసుకున్నట్టు అయితే ఖచ్చితంగా మనకి ఫైర్ యాక్సిడెంట్స్ అవుతాయి, బయాలజికల్ యాక్సిడెంట్స్ అవుతాయి, different kinds of health and safety accidents అనేవి జరుగుతూనే ఉంటాయి. సో అలాంటప్పుడు ఎంతమంది అని చెప్పి రిస్క్ అసెస్మెంట్స్ అనేది చేస్తున్నారు అనేది మనం క్యాల్కులేట్ చేసుకొని ఉండాలి. అండ్ అది కాకుండా ఇంకొకటి ఏంటంటే any industry you take more than three people ఉన్నప్పుడు వాళ్ళకి అది మ్యాండేటరీ, వాళ్ళకు సేఫ్టీ నార్మ్స్ అని చెప్పేసి రాసుకొని ఉన్నారా అంటే వాళ్ళ కంపెనీ వాళ్ళ ఆర్గనైజేషన్ అనేది సేఫ్టీ నార్మ్ సేఫ్టీ చార్ట్ అనేది ప్రిపేర్ చేసుకొని ఉన్నారు. సో అది అసలు ఉందా లేదా? ఇంత పెద్ద ఫైర్ యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఎవరెవరో వచ్చి ముందర మాట్లాడుతున్నారు కానీ ఒక సేఫ్టీ ఆఫీసర్ అనేది ఉన్నారా?
నో.
ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టు అయితే ఇప్పుడు మన ఇండియాలో నుంచి చాలా మంది బయట దేశాలకు వెళ్ళి జాబ్స్ చేస్తున్నారు, చదువుతున్నారు సేఫ్టీ ఫీల్డ్ లో. ఎందుకని ఇక్కడ ఇక్కడ ఎందుకు చేయట్లేదు? ఎందుకంటే ఇప్పుడు ఇన్ని ఇన్ని వందలాది ఇండస్ట్రీస్ ఉన్నాయి, కానీ ఒక ఇండస్ట్రీలో కూడా ఒక సేఫ్టీ ఆఫీసర్ ఉండరే. ఎక్కడికన్నా వెళ్దాం అనుకో, ఏదన్నా ఇండస్ట్రీకి వెళ్ళాం అనుకో, సేఫ్టీ ఆఫీసర్ని కలవాలంటే పర్లేదండి మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్ తో మాట్లాడండి, లేదు పర్చేస్ డిపార్ట్మెంట్ తో మాట్లాడండి, లేదా హెచ్ఆర్ డిపార్ట్మెంట్ తో మాట్లాడండి.
మీరు
ఎందుకంటే వాళ్ళే మొత్తం సేఫ్టీ చూస్తారు. వాళ్ళు ఎలా అండి సేఫ్టీ చూస్తారు నాకు అర్థం కాదు. వాళ్ళకి ఏం తెలుసు అని సేఫ్టీ చూస్తారు?
ఎస్ ఎస్ ఎస్. మీరు సేఫ్టీ ఆఫీసర్ దాకా వెళ్ళారు, అంత పెద్ద సెజ్ కంపెనీల్లో అన్ని అన్ని కంపెనీల్లో.
ఎస్ అండి, ఎస్. నాకు జనరల్ సైట్ విజిట్స్ అవుతాయి. I mean auditor I'm an auditor.
Satvik గారు, సా సాత్విక్ గారు మీరు మీరు చెప్పింది మీరు చెప్పింది వాస్తవమే. సేఫ్టీ ఆఫీసర్స్ ఉంటే దానికి తగ్గట్టు రూల్స్ అండ్ కండిషన్స్ ఎలా ఉంటాయి ప్రతి కంపెనీకి అనేది ఎప్పటికప్పుడు ఆడిటింగ్ జరుగుతూ ఉన్నది, ఎప్పటికప్పుడు ఆడిటింగ్ జరుగు
Exactly exact exactly And అది కాకుండా మనకి యూత్ లో కూడా ఏంటంటే సేఫ్టీ ఫీల్డ్ లో చదువుకోవాలి అని ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుందండి.
అవునవును అవును అవును
అండ్ ఆల్సో జాబ్ రేట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది కదా.
అవును
ఎన్ని జాబ్స్ రావు ఇప్పుడు హాస్పిటల్స్ కానివ్వండి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, లేకపోతే ఇండస్ట్రీస్ కానివ్వండి, it's mandatory for them to have a safety officer.
అవును
ఎందుకని మన దగ్గర ఉండరు? బయట దేశంకి ఇక్కడికి కంపేర్ చేస్తే, I did my fire and safety management from Cambridge University. I'm telling you openly, నేను బయట దేశంలో నేను చూస్తున్నట్టు అయితే ప్రతి ఒక్క బిల్డింగ్ కి కూడా మ్యాండేటరీ సేఫ్టీ ఆఫీసర్ ఉంటారు.
అవును
ప్రతి ఒక్క పర్సన్ కూడా వాళ్ళంటూ బేసిక్ సేఫ్టీ అనేది చదువుకొని ఉంటారు. బట్ మన ఇండియాలో ఇంత పెద్ద ఫైర్ యాక్సిడెంట్ అయినా సరే, ఎటువంటి ఇదైనా సరే, మనకు అక్కడ అసలు ఏ మాత్రం కూడా కనీసం అవగాహన లేని మనుషులే ఉంటారు తప్ప చదువుకున్న వాళ్ళు ఒక్కరు ఉండరు దాని మీద. అండ్ మనం చూసుకున్నట్టు అయితే ఇప్పుడు మన ఇండియాలో కూడా ఫైర్ యాక్ట్ అనేది ఏదైతే ఫామ్ అయిందో అది ఇంతకు ముందు భోపాల్ ఇన్సిడెంట్ అయినప్పుడు దాని ఫైర్ యాక్సిడెంట్ బేసిస్ పైనే మనకు ఇదేంటి ఫైర్ యాక్ట్ అనేది ఫామ్ అయింది. మరి అంత ఫామ్ అయినాక కూడా మరి దాని దాని మీద ఎందుకండి ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు? అండ్ ఇంకొకటి నా అపీల్ ఉందండి, నేను safe zone Telangana and safe zone Andhra Pradesh అని నేను ఒక ప్రోగ్రామ్ ఆల్రెడీ నేను ఫామ్ చేసుకున్నాను. ఆ ప్రోగ్రామ్ పైన నేను ఇదేంటి ఇక్కడ సైడ్ తెలంగాణ గవర్నమెంట్ కానివ్వండి, అక్కడ సైడ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ నేను అప్రోచ్ అవడం జరిగింది. అండ్ ఈ ఇన్సిడెంట్ బేసిస్ పైన నన్న అట్లీస్ట్ I hope నాకు అన్ని విధాల పర్మిషన్స్ వచ్చి you know ఆ ప్రోగ్రామ్ ని అమలు చేయగలిగితే బాగుంటుంది అనేసి నేను చూస్తున్నాను.
ఓకే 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 మీరు చెప్పినట్టుగానే ఓన్లీ ఫైర్ ఫైర్ సంబంధించినటువంటి వాటే కాకుండా అక్కడ ప్రధానంగా మొత్తం అన్ని అంత సెజ్ అన్ని కంపెనీల్లో మరీ దారుణం ఏంటంటే ప్రమాదం జరిగినప్పుడు అందుబాటులో ఉంది కేవలం ఒక ఒక్క అంబులెన్స్ అంట. అంటే దాన్ని బట్టి ఎంత నిర్లక్ష్య ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నారో.
ఎస్, ఒకటి చెప్తానండి, it is not only about the fire and safety officer but also you know అక్కడ ఉన్న స్టాఫ్ పైన కూడా బేస్ చేసుకొని ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్క ఇండస్ట్రీలో కూడా different different kinds of equipments ఉంటాయి. రియాక్టర్సే కానివ్వండి, ఒక్కొక్క ఒక్కొక్క you know ఒక్కొక్క మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఒక్కొక్క you know different kind of mechanism mechanics ఉన్న you know products and services based machines ఉంటాయి. సో మనం బేసిక్ గా చూడాల్సింది ఏంటంటే ఇప్పుడు ఇది ఏదైతే మిషన్ ఉందో ఈ మిషన్ ఎంత వరకు ఎలాంటి టైంలో పనిచేయొచ్చు, ఎంత గ్యాప్ ఇవ్వాలి, అంటే మిషన్ వాడినప్పటికీ వాడ నెక్స్ట్ వాడకానికి మధ్యలో ఎంత ఈక్వల్ ఇంటర్వెల్ అనేది ఇవ్వాలి, అండ్ ఎంతసేపు దాన్ని ఆన్ ఆఫ్ ఉంచాలి, అందులో ఏం ఎలాంటి you know ఎలాంటి లిక్విడ్స్ పోస్తున్నాము, ఎలాంటి కెమికల్స్ యూజ్ చేస్తున్నాము, ఏంటి దానికి తగ్గ మాన్యువల్ అనేది ఉండాలి.
యా
అంటే ఇప్పుడు ఏదన్నా యూజ్ చేస్తే, ఇప్పుడు రియాక్టరే ఉంది, దానికి తగ్గ కంప్లీట్ మాన్యువల్ అనేది ఉండాలి. దాని మీద కంప్లీట్ అవగాహన ఉన్న you know అవగాహన ఉన్న minimum four to five employees అనేది అక్కడ ఉండాలి. So I just wanted to know ఇప్పుడు ఆ pharma ఇండస్ట్రీలో ఎంతమందికి ఆ కంప్లీట్ నాలెడ్జ్ ఉంది?
యా ఎస్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంతే కదా. అలాంటి అలాంటి మీరు చెప్పినన్ని ఆ రూల్స్ పాటిస్తే నిజంగా అలాంటి ఆడిటింగ్ జరుగుతూ ఉంటే ఎప్పటికప్పుడు ఆ మిషనరీ సంబంధించినటువంటి దాని పరిస్థితి ఏంది, దాని ఎక్స్పైర్ డేట్ అవుతుందా, దాని ఎక్స్పైర్ మార్చాలా అనేది ఒక అవగాహన ఉన్నది.
అండ్ ఇంకొకటి
మాట్లాడదాం దాని గురించి. కృష్ణాంజనేయులు గారు, కృష్ణాంజనేయ గారు ఓకే మాట్లాడదాం మీరు.
ఎగ్జాక్ట్ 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 అండ్ అండి, ఇంకొక పాయింట్ యాడ్ చేయాలనుకుంటున్నాను.
ఓకే
ఏమనంటే ఇప్పుడు మనం చూసుకుంటే not only you know అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అనే కాదండి, you know major majority thing ఏంటంటే ఇప్పుడు ఏవేవైతే ఎక్విప్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా రెగ్యులర్ మెయింటెనెన్స్ అనేది అవుతుందా లేదా ఫస్ట్.
ఓకే చెప్పండి. ఉమ్, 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 ఉమ్,
అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టు అయితే అంటారు థర్డ్ పార్టీ ఆడిట్ అంటే మాకు డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతున్నాయి.
ఉమ్,
మీరు థర్డ్ పార్టీ ఆడిట్ చేసుకున్నా చేసుకోకపోయినా ఒకటి నేను చెప్తానండి, ఇన్ హౌస్ టీమ్, మీకు ఇన్ హౌస్ ఒక సేఫ్టీ ఆఫీసర్ ఉండి లేకపోతే ఇన్ హౌస్ రిస్క్ అసెస్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి అనుకోండి, ఇలాంటి ప్రాబ్లం రాదు.
ఉమ్, ఉమ్,
So in house risk assessments అనేది ఇప్పుడు రియాక్టర్ ఉంది, రియాక్టర్ ఉంటే definitely in house risk assessment ఉండాలి.
um, ఉమ్,
నువ్వు ఆడిట్ చేయకు, నీకు థర్డ్ పార్టీ ఆడిట్ చేస్తే డబ్బులు అవుతాయంటే థర్డ్ పార్టీ ఆడిట్ కూడా చేయకు, బట్ ఇన్ హౌస్ రికార్డ్ ఉందా,
ఉమ్, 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 ఉమ్. ఓకే అండి, ఓకే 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 ఓకే.
దాని మెయింటెనెన్స్ ఎలా ఏంటి.